ఈరోజు మన రెసిపీ వచ్చేటప్పటికి ఎండు చేపలు వంకాయ కర్రీ అండి. ఎండు చేపలు వంకాయ కర్రీ మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ముందు ఎండు చేపలను అయితే వాటర్లో నానబెట్టుకోవాలి. నెక్స్ట్ తగినంత చింతపండును అయితే మనం నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వాటర్లో ఉప్పు వేసుకొని అందులో వంకాయలు అయితే మనం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ బాండీ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం క్లీన్ చేసుకున్నటువంటి ఎండు చేపలను అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మనం తీసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం అదే బాండీలో ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, నేనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు ఇలా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ మనం టమాటా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. టమాటా పచ్చిమిర్చి మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వండి. మనం ఈ విధంగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. చూడండి ఒకసారి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వంకాయలు అనేది యాడ్ చేసుకోవాలండి. మనం వంకాయ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత పసుపు వేసుకోవాలండి. నెక్స్ట్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు అనేది పూర్తిగా ఆప్షనల్, మీ టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా అయితే ఒకసారి బాగా కలుపుకొని చూసారా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, చూసారా ఏ విధంగా అయితే కుక్ అయిపోయిందో. ఇప్పుడు మనమైతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. కారం కూడా మీకు పూర్తిగా ఆప్షనల్ అండి, మీ టేస్ట్కి తగ్గట్లు యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు చింతపండు పులుసుని అయితే మనం యాడ్ చేసుకోవాలండి. చింతపండు పులుసు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎండు చేపలు ఉన్నాయి కదండి, ఆ ఎండు చేపలను అయితే ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎండు చేపలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఉప్పు కారం సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఉప్పు అయితే సరిపోలేదంటండి, సో ఉప్పు అయితే యాడ్ చేసుకున్నారు. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక టై ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఉడికించండి. నెక్స్ట్ చూడండి, ఫైవ్ టెన్ మినిట్స్కి అయితే ఈ విధంగా కుక్ అవుతుందండి. ఇలా కుక్ అవుతున్నప్పుడు ఒకసారి మూత పెట్టి మరలా ఉడికించండి. నెక్స్ట్ చూసారా, అంతే అండి, ఆల్మోస్ట్ ఆల్ అయిపోవచ్చింది. ఇది ఆప్షనల్ అండి పూర్తిగా. మీకు కొంచెం థిక్గా కావాలి అంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసుకోవచ్చు. మేమైతే కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాయిల్ చేసాము. అంతేనండి, ఎండు చేపల
రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? Subscribe.